Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేటలో కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ మాట్లాడుతూ, లక్షెట్టిపేటలోని గురునానక్ ఫంక్షన్ హాల్ నుండి మొదలుకొని లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రధాన రహదారి గుండా పాత బస్టాండ్ వరకు కేంద్ర బలగాలు, స్థానిక సర్కిల్ సిబ్బందితో కవాతు నిర్వహించామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల విధులలో భాగంగా ఈ కవాతు నిర్వహించగా, ఎన్నికల సమయంలో ప్రజలు ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఉండి స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. మీకు రక్షణగా మేమున్నామని ధైర్యం ఇచ్చేందుకే ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు తెలిపారు. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు మీ దృష్టికి వచ్చినా మాకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్
నా ముంగడలే, నా ముంగడలే చారు. నువ్వే వచ్చావు. अपने वाले न्याय संस्था का अपन ही लगा लेना अभी। అంతా లోకల్ బ్యాచ్. చిన్న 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 చిన్న.
ప్రియమైన ఓటర్ మహాశయులకు తెలియజేయడం ఏమనగా, మే పదమూడు మీ యొక్క అమూల్యమైన ఓటును ఎలాంటి
వాళ్ళు రెండు బండ్లు వేసుకుని స్టార్టింగ్ ఉండాలి. తర్వాత పెట్రోల్ కార్, తర్వాత.
పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మనందరికీ తెలుసు, మనకు మే థర్టీన్త్ రోజు ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది జరగబోతున్నవి. ఆ ఎలక్షన్స్లో ప్రజలందరూ కూడా నిర్భయంగా ఎటువంటి ప్రలోభాలకు కానీ భయాలకు తావు లేకుండా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు మనం ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఒక సిస్టమేటిక్, ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పిండు, మన ఒక సీక్వెన్స్ ప్రకారం ఫస్ట్ వజ్రా వెహికల్ ఉంటుంది. అంతకన్నా ముందు ఒకటి ఓపెన్ టాప్ జీప్లా మన ఎవరైతే చెప్పిన సివిల్ సిబ్బంది ఉంటారో వాళ్ళు మైక్లో మొత్తం కూడా స్లోగన్స్ ఇచ్చుకుంటా ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలని చెప్పుకుంటా ముందు వెహికల్ అనేది అది ఓపెన్ టాప్ జీప్ వెళ్ళిపోతుంది. దాని వెనుక మనకు వజ్రా వెహికల్ ఉంటుంది. వజ్రా వెహికల్ వెనుక పిల్లల వాళ్ళు బ్యాండ్ వాళ్ళు ఉంటారు. బ్యాండ్ వాళ్ళు వెనుక ఆఫీసర్స్, ఆఫీసర్స్ వెనుక సిఆర్పిఎఫ్ సిబ్బంది, తర్వాత స్పెషల్ పార్టీ, తర్వాత మన సివిల్ సిబ్బంది. ఈ సీక్వెన్స్ మెయింటైన్ చేయాలి. సివిల్ సిబ్బంది వెనుక మన యొక్క ఆఫీసర్స్, మన పెట్రోల్ కార్ కానీ మన వెహికల్స్, ఇన్నోవా వెహికల్స్ కానీ అన్ని దాన్ని ఫాలో కావాలి. ఇదంతా ఫ్లాగ్ మార్చ్ అయిపోయినాక మన ఐబీ దగ్గర ఎండ్ అవుతుంది. ఎండ్ అయిపోయిన తర్వాత దాన్ని కంక్లూడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అంతా కూడా సిస్టమేటిక్గా ఈ ఫ్లాగ్ మార్చ్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ నేను.
లోక్సభ ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకొని మన రామగుండం కమిషనర్ గారు శ్రీనివాస్ గారి ఆదేశానుసారము, డీసీపీ గారి సూచనల మేరకు నేను, తర్వాత సిఐ లక్షెట్టిపేట నరేందర్ గారు, ఎస్ఐ గారు, తర్వాత సిఆర్పి.